నమస్తే, నేను Kavitha. Welcome to iDream. మనతో పాటుగా ఉన్నారు ఆధ్యాత్మిక గురువు, అలాగే శ్రీపీఠం వ్యవస్థాపకులు స్వామి పరిపూర్ణానంద గారు. నమస్కారం స్వామి.
నమస్తే అమ్మా.
శరన్నవరాత్రులు రాబోతున్నాయి. దుర్గమ్మవారు నవరాత్రులు నవదుర్గలుగా పూజిస్తాము. అలంకారాలు, రూపాలు, నైవేద్యాలు ఇవన్నీ కదా. ఎలాగో శ్రీపీఠం అమ్మవారిదే. మనం ఇంతసేపు అమ్మవారి గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు రాబోయేటువంటి దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రాముఖ్యత, ప్రత్యేకత, విశిష్టత.
మనం నవరాత్రి అనగానే ఇప్పుడు అనుకుంటున్నాం ఏది శరన్నవరాత్రులు ఇప్పుడు వచ్చేది అనుకుంటాం. కానీ మన సంస్కృతిలో 6 నవరాత్రులు ఉన్నాయి. అంటే ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క నవరాత్రి, ఋతువుకి ఒక క్రతువు. ఋతువు మారినప్పుడల్లా నవరాత్రి చేసుకుంటాం మనం. అందులో వసంత నవరాత్రులు, తర్వాత గుప్త నవరాత్రులు, ఇలా రకరకాల నవరాత్రులు. అలా 6 నవరాత్రులు చేయాలి మనం. ఎందుకనంటే ఈ నవరాత్రులు ఇందాక చెప్పాను కదా, ఏదో దేవుడికి ఏదో చేశామని కాదు, ఇది ఒక గొప్ప కమ్యూనికేషన్. ఏంటనంటే సీజన్లో మనల్ని మనం సీజనింగ్ చేసుకోవడం. సో సీజనింగ్ అంటే మనం ఇప్పుడు కుకింగ్ వేర్ కొంటాం ఏదో ఒకటి, దాన్ని సీజన్ చేస్తేనే కదా వాడుతాం మనం. సో ఆ టప్పర్ వేరే ఏదో అంటారు కదా, అది ఐరన్ది, అవన్నీ కొన్న తర్వాత డైరెక్ట్గా పట్టుకొచ్చి కుక్ చేయం మనం. కుండైనా సరే సీజనింగ్ చేసి దాన్ని కుక్ చేసుకుంటాం. అలాగా ఈ సీజన్లో ప్రతి సీజన్లో మనల్ని మనం ఒక సీజనింగ్ చేసుకోవడం, మనల్ని మనం ఒక స్పిరిచువల్గా ఎలివేట్ చేసుకోవడం, మనలో ఒక శక్తిని మనం నింపుకోవడం, ఇదే నవరాత్రి యొక్క లక్ష్యం. ఆ శక్తిని నింపే దిశగానే అక్కడ మేము మహాప్రసాదం పెట్టినా, ఆ దీక్ష చేయించినా వాళ్ళు 50,000 మంది అమ్మ. చదువు ఉండదు కొంతమంది, కొంతమంది అద్భుతమైన డాక్టర్లు, అందరూ ఆ వరుసలో కూర్చుని ఉంటారు. సో ఒక్కొక్క సీజన్లో సీజన్ మారేటప్పుడు నేచర్లో చాలా పరిణామాలు వస్తాయి. అది మన బాడీ మీద పడుతుంది. ఇప్పుడు ఎండాకాలం వచ్చేటప్పటికి మన బాడీ ఒక రకంగా ఉంటుంది. మీరు గమనించండి ఎంత గొప్ప నేచర్ అంటే, ఎండాకాలంలో బాడీ అంతా వేడిగా ఉంటుంది, పొత్తు కడుపు దగ్గర చేయి పెడితే చల్లగా ఉంటుంది. చలికాలంలో బాడీ అంతా చల్లగా ఉంటుంది, పొత్తు కడుపు దగ్గర పెడితే వెచ్చగా ఉంటుంది. అలాగనే మనం మడుగులు అంటారు కదా, ఇసుకని తవ్వితే నీళ్ళు వస్తాయి కదా. చలికాలంలో మీరు తవ్వండి కొద్దిగా వెచ్చగా వస్తాయి, ఎండాకాలం తవ్వండి చల్లగా వస్తాయి. అంటే నేచరు ఒక సైకిల్ అన్నమాట అది. ఆ సైకిల్ని మన ఋషులు కనిపెట్టి మన ఆరోగ్యాన్ని బాగుపరుచుకునేదానికి నెంబర్ 1 మనం ఆరోగ్యంగా ఉండాలి. ఉండాలంటే మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, ఎలా తినాలి, ఎంత తినాలి, ఇవన్నిటినీ కూడా ఒక దీక్ష అనే దాంట్లో పెట్టి మనకు పెట్టారు. అంటే మనం దేవుడు అంటే మనం గౌరవిస్తాం, ఏదో ఊరికి నీ ఆరోగ్యం అంటే ఏముంది ఈరోజు కాకపోతే రేపన్నా బాగుంటుంది, ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటాం అనుకుంటాం, తినేసేసి ట్యాబ్లెట్ వేసుకుంటాం అనుకుంటాం. కాదు, దేవుడు అనేటప్పటికి ఏంటంటే మనకు ఒక సీరియస్నెస్ వస్తుంది, ఒక డిసిప్లైన్ వస్తుంది. సో అందుకని దీంతో ర్యాపప్ చేయడమే కాకుండా స్పిరిచువల్గా కూడా ఎలివేట్ అవ్వాలి. Not only health, స్పిరిచువల్గా ఎలివేట్ అవ్వాలి ఒక వ్యక్తి. అలాగనే మనస్సులో ఆ ఈక్విలిబ్రియం, ఆ సమతుల్యత అనేది నిలబెట్టుకోవాలి మానసికంగా, శారీరకంగా, బౌద్ధికంగా. ఈ సాధన, ఈ దీక్ష అనేటువంటిది మన వాళ్ళు పెట్టారు.
హ్మ్.
కాబట్టి నవరాత్రి అంటే 9 రాత్రులని కదా అర్థం.
అవును.
ఎందుకు 9 రాత్రులు అంటే ఆ సీజన్ ఆరంభమైన మొదటి రోజు నుంచి 9 రోజులు. ఈ 9 రోజులు కనుక మనం ఒకదానికి అలవాటు పడిపోతే మన బాడీ ఆ సీజనింగ్ అయిపోతుంది.
హ్మ్.
Then next rest of ఆ 50 days ఏదైతే ఉంటుందో హాయిగా గడిపేయచ్చు మనం ప్రశాంతంగా. అంటే మన ఋషులు కనిపెట్టినటువంటి విధానంలో ఇది ఒక ఆరోగ్య ప్రక్రియ, మానసికమైనటువంటి ఒక ఉన్నత స్థితిని సూచించేది. అలాగనే మన ఆత్మకు సంబంధించి, సోల్కి సంబంధించి ఎలివేటింగ్ ప్రాసెస్ని చెప్పారనమాట, స్పిరిచువల్ ప్రాసెస్. కాబట్టి నవరాత్రి దీక్ష అనేది ఈ మూడిటికి ప్రధానం.
హ్మ్.
దీని ద్వారా ఏమైపోతుందంటే నెక్స్ట్ నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు తెలియకుండా ఆరోగ్యం బాగుపడుతుంది. మీరు గమనించారో లేదో అయ్యప్ప మాల వేస్తారు.
అవును. 41 రోజులు.
మీకు ఐడియా ఉంది కదా, అయ్యప్ప స్వామి ఉన్నాడా, కేరళలోనే ఉన్నాడా, ఉంటే అది నిజంగానా కాదా పక్కన పెట్టేద్దాం. వాడు ఆ మాల వేసుకోగానే మందు మానేస్తున్నాడమ్మా, సిగరెట్ మానేస్తున్నాడు. ఏమిటంటారు అది?
హ్మ్.
ఒక డిసిప్లైన్, సైకలాజికల్గా ఒక ట్యూన్ జరుగుతుంది. మామూలుగా ఈ మందు తాగే వాళ్ళను సిగరెట్ మానిపించాలంటే వాళ్ళు ఏదో ఒక ఇది ఇస్తారు, మెడిసిన్స్ ఏవో, అవి ఇస్తే వాళ్ళకి హేట్రెడ్నెస్ వస్తుందని. అసలు ఏ మందు లేకుండా మంత్రానికి చింతకాయలు రాలుతాయా అన్నారు చూసారా, మంత్రానికి తలకాయ వాలిపోయింది కదా దానికి.
హ్మ్.
అంత తాగకుండా ఉండలేని వాడు ఎలా ఆపుతున్నాడమ్మా, నాకు అర్థం కాదు. ఏమిటి దాంట్లో మహిమ? అది మన ఋషులు కనిపెట్టినటువంటిది. అంటే మనస్సుకి ఒక శక్తిని ఇవ్వడానికి ఈ ప్రక్రియలన్నీ పెట్టారు. మనస్సు బలహీనపడకుండా, బలహీనపడే మనస్సుకి ఇది ఊతమిచ్చి నిలబెట్టడానికి ఇచ్చారు. కాబట్టి మనం దీన్ని అలా యాక్సెప్ట్ చేస్తాం.
మహాశక్తి అంటాము, ఆదిశక్తి అంటాము, ఆ తర్వాత ముగ్గురు అమ్మలు అన్నాము. 9 రోజుల పాటు నవదుర్గలు అని పూజించడం, రోజుకొక అవతారం, రోజుకొక నైవేద్యం, రోజుకొక కలర్, రోజుకొక రూపం, ఎందుకలా?
అంటే మనము ఇప్పుడు మీరు మీ అమ్మాయి మిమ్మల్ని ఏమని పిలుస్తుంది?
అమ్మ,
అవునా? మీ చెల్లి, మీ అమ్మ కూతురు అంటుంది, బిడ్డ కదా.
అక్క,
మీ భర్త భార్య. నలుగురికి మీరు 4 రూపాల్లో కనపడుతున్నారు. మీరు నలుగురు రూపాయలు ఉన్నారా చెప్పండి?
కాదు, ఒక్కదాన్నే. ఒక్కదాన్నే.
మరి నలుగురికి ఒక్కడిగా కనపడుతున్నారా మీరు?
నాలుగుగా కనపడుతున్నారుగా, కానీ నాలుగు లేదుగా, ఒకటేగా. కాబట్టి మనము అమ్మని ఆ రూపాల్లో ఆరాధిస్తున్నాం. అంటే మన యొక్క లోపల ఉన్న సంకల్పము, కోరిక ఆ రూపంతో మనం ఆరాధించి తీర్చుకోగలుగుతున్నాం. అంతేగాని ఉన్నది సత్యం ఒకటే, ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఒక్కటే అమ్మ అనేది ఒక్కటే సత్యం. ఇవన్నీ మన యొక్క సంకల్పాలు, మన యొక్క ఆరాధన వైశిష్ట్యాలకి తగ్గట్టుగా మంత్రాలు అన్నీ కూడా అమ్మవారే, దాంట్లో ఏమీ ఇది లేదు.
సో ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగానేనా మహాశక్తి యాగాన్ని మీరు?
ప్రతి ఇప్పుడు 1000 కోట్లు చేయాలని సంకల్పం పెట్టుకున్నాం. 1000 కోట్ల కుంకుమార్చన. సో ఇప్పటికి 200 కోట్లు పూర్తయింది, 2 సంవత్సరాలు చేశాం. ఇప్పుడు మూడో సంవత్సరం 300 కోట్లు అవుతుంది. దాంతోపాటు కోటి మందికి భోజనం పూర్తవ్వాలి, 1000 కోట్ల కుంకుమార్చన జరగాలి, లక్షల ఆహుతులతో దేవతలందరికీ కూడా ఆ హోమాలు అనుష్ఠానం అది జరగాలి. వచ్చిన వాళ్ళకి తృప్తిగా మంచిగా ఆహారం పెట్టాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి. That's it.
ఇప్పుడు 1000 కోట్లు అన్నారు అంటే 200 కోట్లు అయిపోయాయి, పూర్తి అయిపోయాయి.
పూర్తయింది.
అంటే ఒక 10 ఏళ్ల పాటు, అంటే 8 ఏళ్ల పాటు.
10 ఏళ్ళు. అంటే 10 ఏళ్లలో అవ్వాలని పెట్టుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే సంఖ్య విపరీతంగా అయ్యారు కదా. ఇప్పుడు 11 రోజుల్లో అవుతుంది అనుకునేది మాకు 7 రోజుల్లో 8 రోజుల్లో పూర్తయిపోతుంది. ఇలా కనుక ఎవ్రీ ఇయర్ పెరుగుతూ పోతే మేబీ 7 ఏళ్లలో పూర్తి చేసేయచ్చు. కానీ ఆపను, 10 ఏళ్ళు పూర్తి చేయాలనుకున్నాం, 10 ఏళ్ళు పూర్తి చేసేస్తాం.
10 అనేది ఎందుకు పెట్టుకున్నారు మీరు?
దశ
అంతేనా? 9 మనం నవరాత్రులు అన్నప్పుడు నవదుర్గలు 9
కాదు. పండగ ఎప్పుడు చేస్తారు? నవరాత్రుల తర్వాత దసరా కదా.
దశమి రోజు చేసుకుంటాం.
దశమి అంటే ఏంటి? విజయం కదా, విజయతిథి కదా. అందులో దశ అంటే మన జ్యోతిషపరంగా ఒక దశ అంటే ఏం దసరా వీడికి ఏం దశ పట్టింది, ఒక ఫేజ్.
ఒక ఫేజ్
దశ అనేది ఒక ఫేజ్. ఇది ఒక 10 years ఒక ఫేజ్ ఇలా పెట్టుకొని చేస్తున్నాం. Right word, phase is right word.
ధన్యవాదాలు స్వామి. మళ్ళీ మీరు చెప్పినట్టుగా మీ శ్రీపీఠమే కాదు, ఆ తర్వాత మహాశక్తి యాగం, ఆ తర్వాత మీరు స్వయంగా వంట చేసి పెడతా అన్నారు కాబట్టి అది కూడా ఉంది, అది కూడా ఉంది, మూడు ఒకేసారి.
మీరు రండి. రండి మీరు వస్తే ఇప్పుడు మా అమ్మగారు అనుకుని చక్కగా మీకు అన్నీ పెడతాను.
తప్పకుండా.
మా అమ్మగారికి కొన్ని ఇష్టమైనవి కొన్ని ఉంటాయి. She very choosy. మీకు పెడతాను తప్పకుండా, రండి.
తప్పకుండా తప్పకుండా. ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.